జనగాం జిల్లా సాంకేతిక పరిజ్ఞానం మీద అవగాహన పెంపొందించుకోవాలి. సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల కళాశాలలకు చేరుకున్న కలాం స్ఫూర్తి యాత్ర జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఎడోద్వాజా సంస్థ వ్యవస్థాపకుడు సీఈఓ మధులాష్ బాబు నేతృత్వంలో ప్రారంభమైన ఫ్లో బస్ కలాం స్ఫూర్తి యాత్ర జనగామ జిల్లాలోని సాంఘిక సంక్షేమ బాలుర పాఠశాల కళాశాలలకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ముఖ్య అతిథిగా పాల్గొని ఫ్లో బస్సులోని I O T, A R V R, robotics, A I, three D printing వంటి పదహారు ఆధునిక సాంకేతికతలను తిలకించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అవగాహన కలిగి ఉండడమే కాకుండా నూతన ఆవిష్కరణల దిశగా టెక్నాలజీని ఉపయోగించే స్థాయికి ఎదగాలన్నారు.
స్పెషల్ ఎగ్జిబిషన్స్ కానీ, సైన్స్ రిలేటెడ్ మీకు డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా సైన్స్ మేళా కూడా పెట్టడం జరుగుతుంది. అందులో మీరు చూస్తే usually the concepts are sound, light, electricity, solar system, magnetism, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీరు చదువుకున్న కాన్సెప్ట్స్ మాత్రమే యూజువల్లీ మీరు రిలేట్ చేసుకునేవారు. సో ఇప్పుడు ఈ బస్లో ఉండే concepts are these are beyond your text books. Present ఉన్న టెక్స్ట్ బుక్స్ లో ఇవేమి కవర్ ఉండవు. Mostly these are advanced science and technology related subjects. ఇవి ప్రెసెంట్ ఆల్రెడీ చాలా వరకు వాడుతున్నారు, బట్ ఇంకా దీనికి ఎక్స్పాన్షన్ ఇన్ the future చాలా ఎక్కువ ఉంది. అంటే ఎక్కువ కాన్సెప్ట్స్ ని వాడుకొని మన రియల్ లైఫ్ లో ఎక్కడెక్కడ వాడొచ్చు అనేది కూడా చాలా మంది ఇంకా థింక్ చేస్తున్నారు, ఇంకా ఎక్కడెక్కడ వాడాలని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ దీనికి ఎక్స్పాన్షన్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా స్కోప్ ఎక్కువ ఉంది. సో అలా ఈ six seven main important concept ని డిజైన్ చేసుకుంటూ చాలా చక్కగా ఈ బస్ ని ఆర్గనైజ్ చేశారు. So very happy that Flow team has come to Jangaon, and that too ఈ మాక్సిమం స్ట్రెంత్ ఉన్న స్కూల్ ఇది, one of the school in Jangaon కాబట్టి సో డెఫినెట్లీ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా డెఫినెట్ గా యూజ్ చేసుకుంటారు. I hope you are having more time. So we have twelve mandals. So mandal level లో కూడా if you park this bus in one of the Near by place in all the schools definite schedule ఇచ్చి ఒక పర్టికులర్ టైం ఈ స్కూల్, ఆ పర్టికులర్ టైం ఆ స్కూల్ అని పెట్టి అన్ని స్కూల్స్ కూడా మాక్సిమం కవర్ చేసుకుంటే డెఫినెట్ గా జనగాం డిస్ట్రిక్ట్ వాళ్ళందరికీ కూడా, పిల్లలందరికీ కూడా సైన్స్ మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. So I hope there is there is a possibility. I request the floor team to work on that also. But మీరు చూసే ఉంటారు, ఎంతమంది రోబో సినిమా చూశారు? మీకు ఇప్పుడు చూసే హైదరాబాద్ కానీ వేరే వేరే మల్టీప్లెక్సెస్ కానీ ఎక్కడ వేరే ప్లేసెస్ వెళ్తే వర్చువల్ రియాలిటీ క్రికెట్ ఉంటుంది. వర్చువల్ రియాలిటీ క్రికెట్ ఇక్కడ నిలబడతాడు, ఆ వర్చువల్ రియాలిటీ బాక్స్ మీ హెడ్ కి తగిలించుకుంటాడు, బాల్ వేసినట్టు అతనే ఆ చూసుకుంటాడు. హ్యాండ్ మూవ్మెంట్, బాల్ ఎలా ఆడాడు, ఎంత కొట్టాడు, అవన్నీ కూడా ఆటోమేటిక్ గా without any play ground, without any ground ఇది వర్చువల్ రియాలిటీ యూజ్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తుంటారు. సో వర్చువల్ రియాలిటీ అది దాని రిలేటెడ్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. Next is augmented reality. తెలుసా ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే? ఎవరైనా చెప్తారా చూసిన వాళ్ళు?